నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నుండి అధికారులు, అనాధికారులు అందరూ కలిసి ఓటుపై అవగాహన తెలుసుకోవాలంటూ నేడు స్థానిక MLA కురుగుండ్ల రామకృష్ణ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు విద్యా సంస్థల నుండి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ఓటుని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రజా పరిపాలనలో ప్రజల పక్షాన ప్రజలకు ఉపయోగపడే ప్రతినిధిని ఎన్నుకోవలసిన కనీస బాధ్యత ఓటర్ల మీదే ఉందని తెలియజేశారు.
అందరూ చప్పట్లతో మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఓటు నమోదు కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది. దీన్ని ఈరోజు మరి ఓటు దినోత్సవం కూడా ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే దీనికి కులమత భేదాలంటూ ఏమీ లేవు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాలు నిండినటువంటి వారు ఓటుని నమోదు చేయించుకోవాలి. అయితే దీనివల్ల ఏంటంటే మంచి పరిపాలన, ఎవరైతే దశ దిశ ఈ రాష్ట్రానికి అవసరం ఉంటుందో ఆ ఓటులో మీరే నిర్ణయిస్తారు. మంచి పరిపాలన కావాలా, మంచి పరిపాలించేటువంటి వాళ్ళు కావాలనుకుంటే మీ ఓటే దానికి నిర్ణయం. కాబట్టి మీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటుని నమోదు చేసుకుని మీ ఇంట్లో కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా చెప్పాలి. ఈరోజు మనకి రాష్ట్ర విభజన జరిగింది. ఈ విభజనలో మనకి లోటు బడ్జెట్, ఈ లోటు బడ్జెట్లో కూడా మన ముఖ్యమంత్రి మీకు అన్ని రకాలుగా చేస్తా ఉన్నారు. హాస్టల్స్లో కానీ ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మీకు ఆహార విషయంలో కానీ హాస్టల్లో ఉండేటువంటి వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఈ రాష్ట్రానికి వెన్నెముక లాంటి వాళ్ళు <clears throat> చిన్నారులని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. అందుకని మీ ఓటు హక్కుతోనే మళ్ళా ఆయన్ని కూడా మీరు నిలబెట్టుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ మీ ఓటుని మంచి కోసం వినియోగించుకోవాలా. పట్టు తప్పితే మరి పడిపోతాం మనం వెనక్కి. కాబట్టి మీ ఓటుని <clears throat> మంచి దీనికి ఉపయోగించి మంచి పరిపాలించేటువంటి వాళ్ళని మనం ఎన్నుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏదో ఆ టయానికి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేవాళ్ళు కాదు, మంచి వాళ్ళుగా ఎన్నుకోవాలని చెప్పని మీ అందరినీ కూడా కోరుకుంటూ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడదామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. Thank you.